చరితగా ప్రవహించే గోదావరి చిత్రధామంలా నిలిచింది రాజమహేంద్రి.
ఎందరివో ఎందరెందరివో చరిత్రను చరిష్మాను తనలో కలుపుకుంది గోదావరి. కొందరైతే గోదావరినే నిలుపుకున్నారు. అడ్డుకట్ట వేసి కాదు, ఎదురీది కాదు, ఊహల్ని రంగుల్లో అద్ది ప్రకృతి నివ్వెరపోయేలా ఇసుక పాయల్ని నీటి హొయలల్ని కాన్వాసులపై ఎక్కించి మరీ చూపారు. చూస్తే గోదావరి నడకను చూడాలి, లేదంటే దామెర్ల ఆర్టు గ్యాలరీలోని ఆయన బొమ్మలు చూడాలి. ఎందుకంటే తెలుగుదనపు అందాల్ని అలా దోసిళ్లలో పట్టి బంధించారు కనుక. అందుకే అందులో ఉన్న చిత్రాలు సజీవమయ్యాయి. ఆ జీవాన్ని, జలాన్ని కుంచెపట్టిన ప్రతి కళాకారుడి గొంతులో వంపిన ఆ చిత్ర ప్రదాత మాదేటి రాజాజీ. అందరిలానే ఆయన గోదావరి ఒడ్డున పిచ్చుక గూళ్ళు కట్టి సంబరపడిపోలేదు. బళ్ళోకి పంపిన వెంటనే పలక మీద పిచ్చి గీతలు గీసి కూర్చోలేదు. గీసిన గీతల్లో రేఖలు చూశారు. ఆ రేఖలు పిలిచిన చూపులు చూశారు. అవి లాలిస్తాయని, అందర్నీ పాలిస్తాయని అనుకున్నారు. అంతే, గీతల రేఖల ప్రపంచానికి రంగులతో చిమ్మే కొత్త భాష్యాన్ని చెబుదామనుకున్నారు. అలా మాదేటి రాజాజీ చిత్రంగా చిత్రకారుడు కాలేదు, చరిత్రను సృష్టించే గొప్ప కళాకారుడయ్యారు. మాదేటి సూర్యప్రకాశ్రావు అన్నపూర్ణమ్మ దంపతులకు అక్టోబరు రెండు పంతొమ్మిది వందల ముప్పై ఏడున జన్మించిన రాజాజీ అమ్మానాన్నలకు గారాల పుత్రుడు. అక్క, ముగ్గురన్నలకు ఎక్కువ మక్కువ కలిగిన తమ్ముడు కూడా. చదువు కోసం ట్రైనింగ్ కాలేజీలో ప్రవేశించిన రాజాజీ అడుగు అక్షరాలు దిద్దడానికే కాదు, ఆలోచనలు రేకెత్తించే చిత్రాలు గీయటానికి అంకురార్పణ అయింది. పంతొమ్మిది వందల నలభై రెండులో ఓనమాలు నేర్చుకుంటానని వెళ్ళిన రాజాజీ కళ్ళు గీతల మీద, బొమ్మల మీద ఉండేవి. అది గమనించిన డ్రాయింగ్ మాస్టర్ వరద వెంకటరత్నం తన దృష్టిని రాజాజీ మీద నిలిపారు. ఆర్టు పట్ల ఆకర్షితుడైన రాజాజీకి తగిన తర్ఫీదునిచ్చారు. తొలి గురువు ఆశీస్సునే తదాస్తుగా అందుకున్నారు రాజాజీ. రాజమండ్రి కాంప్రహెన్సివ్ కళాశాల నుంచి పంతొమ్మిది వందల యాభై రెండులో ఎస్ఎస్ఎల్సిలో ఉత్తీర్ణుడైనారు రాజాజీ.
పంతొమ్మిది వందల యాభై మూడులో హయ్యర్ గ్రేడ్ టెక్నికల్ పరీక్షలోను, మోడల్ డ్రాయింగ్లోను, పంతొమ్మిది వందల యాభై నాలుగులో వాటర్ కలర్ పెయింటింగ్లోనూ ఉత్తీర్ణత పొందారు. బాల్యం నుంచే చిత్రాల పట్ల రాజాజీ మక్కువను, ఆసక్తిని నిశితంగా గమనించిన వరద వెంకటరత్నం మాస్టారు రాజాజీలో నిబిడీకృతమై ఉన్న కళా పిపాసను వెలికి తీయటానికి పంతొమ్మిది వందల యాభై మూడు సంవత్సరంలో బొంబాయిలోని విఖ్యాత సర్ జేజే స్కూల్ ఆఫ్ ఆర్ట్స్లో చేర్పించారు. రాజాజీ కొంచెం మెరుగులు పెట్టుకోవడానికి ఆ స్కూలు ఒక వేదిక అయింది. స్కూల్ ఆఫ్ ఆర్ట్స్లో పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో పట్టా పొందిన ఆయన మ్యూరల్లో స్పెషలైజేషన్ చేశారు. చిత్రకారునిగా విద్యను అభ్యసిస్తూనే విదేశీ చిత్రకళా రీతులను అధ్యయనం చేస్తూ పత్రికలలో వ్యాసాలు రాసేవారు. వరద వెంకటరత్నం, దామెర్ల సత్యవాణి, విస్సా అప్పారావు పంతులు, దామెర్ల కుటుంబ ఆధ్వర్యంలో నడుస్తున్న దామెర్ల స్మారక చిత్రకళా మందిరం కళాశాలకు పంతొమ్మిది వందల అరవై ఒకటవ సంవత్సరంలో ప్రిన్సిపల్గా రాజాజీ కాలుమోపారు. ఆర్టు గ్యాలరీ స్కూల్ ప్రిన్సిపల్గా పీఠమెక్కిన నాలుగు సంవత్సరాలకు రాజమండ్రిలో పంతొమ్మిది వందల అరవై ఐదులో అఖిల భారత చిత్రకళా ప్రదర్శన జరిగింది. అంటే ముప్పై ఐదేళ్ల క్రితం దామెర్ల రామారావు ఆంధ్ర శైలితో అంతర్జాతీయంగా కీర్తినార్జించిన సమయం అన్నమాట. చిత్రకళలో ఆంధ్రులేమిటో, వాళ్ల స్థానమేమిటో రుజువుపరిచిన దామెర్ల వెలుగును మరింత ఉజ్వలపరిచి దేదీప్యమానం చేశారు రాజాజీ. అలనాటి కళా వైభవాన్ని మళ్లీ ప్రతిష్ఠించారు రాజాజీ. వయసు ఉత్సాహం ఊవిళ్ళూరుతున్నప్పుడే ఉరకలు పెట్టించే ఆలోచనలు కార్యశీలన చేయిస్తాయి. దేశీయంగానే కాక విదేశాలలో సైతం మనమేమిటో నిరూపించుకోవాలనే తపన రాజాజీని నిలువనీయలేదు. చిత్రలేఖనం, చరిత్ర పఠనం, చిత్రకళా రీతుల అధ్యయనం ఆయన శ్రమ అలా అవిశ్రాంతి పరిచిందనే చెప్పాలి. కళ కోసం నిరంతరాయంగా ఏదో చెయ్యాలనే ఆరాటం ఆయనలో ఉండేది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో తూలిక సచిత్ర కళా మాసపత్రిక ఆవిర్భావానికి అదే పునాది. చిత్రకళా విశేషాలను, సంగతులను, కార్యక్రమాలను ఇక్కడ వారికి అందించాలనే రాజాజీ యావ తూలికలోని ప్రతి పేజీ మనకు చాటి చెబుతుంది. ఏ ప్రదర్శనకు వెళ్ళినా, ఏ బొమ్మను వేసినా తెలుగుదనపు గొప్పను వాటిలో చూపించేవారు రాజాజీ. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై ఒకటి, అరవై తొమ్మిది సంవత్సరాల్లో వరుసగా రాజమండ్రి దామెర్ల ఆర్టు గ్యాలరీలోను, బొంబాయి ఎలియన్స్ ఫ్రెంచ్ గ్యాలరీలోను, కలకత్తా అకాడమీ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్లోను, హైదరాబాద్ అజంతా ఆర్ట్ పెవిలియన్లోను వన్ మ్యాన్ షోలు నిర్వహించారు. అలాగే మైసూర్, అమృత్సర్, న్యూఢిల్లీ, త్రివేంద్రం, గ్వాలియర్, ఉజ్జయిని, జమ్మూ కాశ్మీర్ తదితర ముఖ్య పట్టణాలలో ఆయన చిత్రాలు ప్రదర్శించారు. కళతో ఆయన ఎంత మమేకమైపోయారో ప్రత్యక్షంగా చూసిన ఆయన స్నేహితులు, హితులు, శిష్యులు చెబుతుంటే ఆశ్చర్యం కలగక మానదు.
మాదేటి రాజాజీ గారు నాకు చాలా ఆప్తులు.
దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీలో వారు ప్రిన్సిపల్గా పనిచేశారు. అప్పట్లో ఆ కమిటీకి నేను జాయింట్ సెక్రటరీగా, కమిటీ మెంబర్గా చేయడం. ఒకసారి ఇలాగే ఇంట్లో కూర్చుని ఏదో పుస్తకం చదువుతుంటే సడన్గా రాజాజీ గారు వచ్చారు. వచ్చి ఈ ఈ ఫోటో చిత్రం తీసుకొచ్చారు. ఈ చిత్రం మీ ఇంట్లో ఉండాలి, మీరు ప్రకాశం గారి అభిమానులు, ప్రకాశం గారి పేరుతో సంవత్సరం పెట్టారు, మీ ఇంట్లో ఉండాలని చెప్పి ఆయన కోరుకుని తీసుకొచ్చారు. నేను అడగలేదు, ఆయనతో ఆయనే ఇది మా ఇంట్లో ఉండాలని కోరుకుని ఆయనే తయారు చేసి ఆ ఫ్రేమ్ కూడా తయారు చేసి తీసుకొచ్చారు. ఇది చాలా గొప్ప విషయంగా నేను ఎప్పుడూ పరిగణిస్తుంటాను. అలాగే రాజమండ్రి వైభవానికి దోహదం చేసిన అనేక మంది మహానుభావుల యొక్క చిత్రపటాలు ఈ రాజమండ్రిలో ఒక ప్రముఖమైన స్థానాల్లో ఉండాలి అని చెప్పి ఆయన చిరకాల కోరిక. దానికి అనుగుణంగా కొన్ని చిత్రాలు కూడా తయారు చేశారు. అయితే ఆయన కోరిక ఫలించలేదని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు ఆయనకు సహకారం అందించలేదు. అలాగే ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఆదికవి నన్నయ్య గారి చిత్రపటం వేసిన ఘనత వారికి దక్కింది. పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో ప్రపంచ తెలుగు మహాసభల్లో ఆ చిత్రపటం ఆవిష్కరింపబడింది కూడా, అక్కడ కూడా ప్రచురింపబడింది. కందుకూరి వీరేశలింగం పంతులు గారి టౌన్ హాల్లో ఆ చిత్రపటాన్ని మొదటిసారిగా ఆవుల సాంబశివరావు గారు, అప్పటి హైకోర్టు చీఫ్ జస్టిస్, వారు వచ్చి ఆవిష్కరించారు. ఆ చిత్రాన్ని గీసిన వారు రాజాజీ గారు. రాజాజీ గారు గీయడానికి అసలు నన్నయ్య గారు ఎలా ఉంటారు అంతవరకు ఎవరికి ఏం తెలియదు. కనుక మహాకవి మధురముతల సత్యనారాయణ శాస్త్రి గారి దగ్గరికి మేము ఉభయంలో వెళ్ళాం. వారు కొన్ని సూచనలు చేశారు. ఈ విధంగా ఉండే అవకాశం ఉంది నన్నయ్య గారు అని ఊహించారు. ఆ ఊహన్ని రాసుకున్నారు ఆయన. ఆ ఊహకు అనుగుణంగా చక్కగా ఆయన చిత్రపటాన్ని గీశారు, దాన్ని ఆవిష్కరించారు సాంబశివరావు గారు. దాన్ని హైదరాబాద్లో జరిగిన ప్రపంచ తెలుగు మహాసభలో తొలిసారిగా ప్రదర్శించడం, ఎక్కువ మంది జనం చూడడం. అందులో అల్లూరి సీతారామరాజు గారి గురించి భావం ఆయనలో కలిగింది. ఆయన ఎలా ఉంటారని ఊహించడం జరిగింది.
మన రాజమహేంద్రవరంలో ఈ చిత్రకళకు సంబంధించినంత వరకు మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినటువంటి వ్యక్తుల్లో రాజాజీ గారు ప్రముఖ స్థానంలో ఉంటారు. ఎందుకంటే రాజమహేంద్రవరానికి ఒక విశిష్టమైనటువంటి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి చిత్రకళకు సంబంధించినంత వరకు. సాహిత్యానికి సంబంధించినంత వరకు అందరికీ తెలిసిన విషయమే.
రాజాజీ గారికి ఎందరో శిష్యులు, ప్రశిష్యులు తయారయ్యారు. ఈ చిత్రకళ మరుగుపడిపోతున్నటువంటి కాలంలో రాజాజీ గారు ఒక తేజస్సులాగా మన రాజమండ్రిలో వచ్చి మళ్ళీ రామారావు గారి యొక్క ప్రశస్తి, రామారావు గారి గురించి తిరిగి పది మందికి తెలిసేటట్టు చేసేటట్టు ఆ ఆర్ట్ గ్యాలరీని విస్తృతంగా ప్రచారం చేయడానికి రాజాజీ గారు ఎంతో కృషి చేశారు.
జీతం లేదు, పశువు లేదు, ఏమి లేదు, అబ్బాయి జీతం లేదు. అహోరాత్రాలు అహోరాత్రాలు ఆడి జీవితం అంతా సూర్యుడికి అర్పించాడు. నిస్వార్థం, ఎవరి దగ్గర అబ్బాయి పుచ్చుకోడు. ఎవరు ఎవరైనా అనేక మంది వందల కొద్ది చూసుకున్నారు, ఎవరు ఎక్కడున్నారు ఎవరు తెలియదు. పేరు చెప్పుకొని వేల కొద్ది మంది బాగుపడ్డారు, బాగు చేశాడు, స్వార్థం లేదు. ఒకడు బాగా చూసుకునేవాడు కానీ తన పేరు కూడా చూసుకునేవాడు కాదు.
ఆ రోజుల్లోనే తూలిక అనే ఒక సచిత్ర చిత్రకళా పత్రిక, త్రైమాసిక పత్రికను ప్రారంభించారు రాజాజీ గారు. ఇది ఎలా ఉండేదంటే, కలకత్తా నుంచి ఒక మ్యాగజైన్ వచ్చేది ఇంగ్లీష్లో, రిథమ్ అని. దానికి నేను సభ్యుడిని, ఒక నాలుగేళ్ళు సభ్యుడిని అక్కడ తెప్పించుకునేవాడిని. చాలా గొప్పగా ఉండేది. ఇది కూడా ఇంచుమించుగా అదే లెవెల్లో నడిపారు. ఇందులో చాలా గొప్పవాళ్ళు సంపాదకులుగా, ఉప సంపాదకులుగా ఉన్నారు. ఎలా అంటే పద్మనాభం గారు త్రివేంద్రం నుంచి, వేలూరు రాధాకృష్ణ గారు మద్రాసు నుంచి, ఎన్ పతంజలి హైదరాబాద్ నుంచి చలసాని ప్రసాదరావు గారు, ఇలాంటి ఉద్దండులు అందులో సంపాదకులుగా ఉండి వాళ్ళు చిత్రకారులు, కళా విమర్శకులు. వాళ్ళు మంచి మంచి వ్యాసాలు పంపుతూ ఉండేవారు. అంతేకాకుండా ఆనాడు ఇలాంటి పత్రిక లేదు. ఎక్కడెక్కడ ఏ ఎగ్జిబిషన్ జరుగుతుంది పెద్దవాళ్ళకి ఆ ప్రైజుల వివరాలు, తర్వాత అలా అంతేకాకుండాను ఈ ఇతర దేశాల్లో జరుగుతున్నటువంటి ఎగ్జిబిషన్స్ గురించి కూడా రాసేవారు. ఒక విదేశీయ చిత్రకారుడు గురించి రాసేవారు. చాలా గొప్ప మ్యాగజైన్, ఒక సిల్వర్ జూబ్లీ మ్యాగజైన్ హైదరా హైదరాబాద్ ఆర్ట్ సొసైటీ నుంచి వచ్చేసింది. అందులో చూస్తే రాజాజీ గారు బొంబాయిలో ఉండగా వేసినటువంటి రిఫ్లెక్షన్స్ అనే ఒక పెయింటింగ్ ఉంది. ఆ పెయింటింగ్ గొప్ప గొప్ప చిత్రకారుల సరసన ఉంది. ఏంటంటే ఆ పెయింటింగ్ తాజ్మహల్ నీటిలో కనబడితే ఎలా కనబడుతుంది, తాజ్మహల్ చిత్రించలేదు, తాజ్మహల్ యమునా నదిలో ప్రతిబింబంలో ఎలా కనబడుతుంది తాజ్మహల్ అని రాసి రిఫ్లెక్షన్స్ అని దానికి నామకరణం చేశారు. అది మొత్తం ఈ ఆర్ట్ ఎగ్జిబిషన్లో అందరూ ప్రత్యేకంగా ఆకర్షించింది. అలాగే పికాసో గారు ఏం చేశారంటే బ్లూ పీరియడ్, గ్రీన్ పీరియడ్, అలాగే బ్లాక్ పీరియడ్ కొన్ని సిరీస్లో కొన్ని పెయింటింగ్స్ వేశారు ఆయన. ఈయన కూడా ఏం చేశారంటే అలాగే బ్లూ పీరియడ్, గ్రీన్ పీరియడ్ అంటే మోనో కలర్ మొత్తం అంతా బ్లూలో ఉంటుంది, లైట్స్ అండ్ డార్క్స్ ఉంటాయన్నమాట. అలా గ్రీన్ పీరియడ్ ఆ విధంగా కొన్ని వేశారు. అవి ఎలా వేశారంటే ఒక చార్ట్ తీసుకుని ఆ చార్ట్ మీద ఈ మన సర్వీస్ ఎక్కించేవారు. ఆ సర్వీస్ ఎక్కించి దాని మీద ఆయిల్ పెయింటింగ్ చేసేవారు. ఆ పద్ధతిలో బాగుంటుంది, తేలే క్యాన్వాస్ కొనడం చాలా ఎక్కువ ఖరీదు కదా, ఇలా చేయొచ్చయ్యా కృష్ణ అంటే నేను కూడా కొన్ని అలా చేశాను. చాలా ఎన్నో వందలు ఎలా గీశారు, మరి ఆ చిత్రాలన్నీ ఏమయ్యాయో ఎక్కడ ఉన్నాయో కూడా తెలియవు అనమాట.
రాజాజీ మౌన యోగి, నిశ్శబ్ద మానవుడు, అన్వేషకుడు, నిష్కల్మషుడు అంటారు ఆయన శిష్యులంతా.